2019లో వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన అధికారంలోకి వచ్చిన తర్వాత గత 5 సంవత్సరాల్లో విద్యా వ్యవస్థను సర్వనాశనం చేయటం జరిగింది. ప్రపంచంలో అత్యంత ప్రమాణాలతో కూడినటువంటి స్కూళ్లను తయారు చేసి ప్రపంచ మేటి విద్యార్థిని తయారు చేస్తామని చెప్పని ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రగల్భాలు పలికాడు. అందుకోసం ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి నిర్వహిస్తామని చెప్పని, నాడు నేడు కార్యక్రమాలు చేపడతామని చెప్పని, మరి సిపిఎస్ని వారం రోజుల్లోనే రద్దు చేస్తానని చెప్పని, పార్ట్ టైం లెక్చరర్ని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పని, అసలు మొత్తం విద్యా వ్యవస్థను మార్చివేసి ఈ దేశంలోనే ఈ రాష్ట్రాన్ని ఒక ఆదర్శమైనటువంటి విద్యా రాష్ట్రంగా మారుస్తామని చెప్పని హామీ ఇచ్చారు. నిజమేనని చెప్పని నమ్మారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఇచ్చినటువంటి హామీల్ని, విద్యా హామీలన్నింటినీ కూడా తొంగలోకి తొక్కారు. అనేక ఉదాహరణలు దీనికి చెప్పుకోవచ్చు మనం. ప్రతి సంవత్సరం డిఎస్సి వేస్తామని చెప్పని, అంతకుముందు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో 2 డిఎస్సీలు వేసి 18,000 మంది పైన టీచర్లని నియమించడం జరిగింది. డిఎస్సీలు నిర్వహించడంలో, ఉపాధ్యాయులను రిక్రూట్ చేయటంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాల యొక్క ట్రెండ్ ఏదైతే సృష్టించడం జరిగిందో దాన్ని ఎవరు ఇంతవరకు బద్దలు కొట్టలేదు. దాదాపు 1,70,000 మంది టీచర్లని డిఎస్సి ద్వారా ఎన్టీ రామారావు గారి ప్రభుత్వంలో కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కానీ నియమించటం జరిగింది. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత డిఎస్సీలు నిర్వహించకపోగా, సిపిఎస్ను రద్దు చేయకపోగా, పార్ట్ టైం లెక్చరర్లను రెగ్యులరైజ్ చేయపోగా నాడు నేడు పథకం ద్వారా డబ్బులు దన్నుకునేటటువంటి కార్యక్రమం నిర్వహించారు. స్కూళ్లను బాగు చేద్దామనేటటువంటి లక్ష్యం ఏ కోశానా వాళ్లలో లేదు అని చెప్పని నేను ఖచ్చితంగా చెప్పగలను. నిజంగా ఉంటే ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి సంబంధించినటువంటి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ గురుకులాల్లో ఏదైతే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అమలు జరిపిందో దాన్ని ఎందుకు రద్దు చేసినట్టు? విదేశీ విద్య, అంబేద్కర్ పేరుతో ఉన్నటువంటి విదేశీ విద్యను చాలా చక్కగా దాదాపు 4000 మంది వెనుకబడిన బడుగు బలహీన విద్యార్థులు ఆ విధానం ద్వారా లబ్ధి పొందారు. ప్రపంచంలో ఒకటో రెండో స్థానంలో నుండి అత్యంత ప్రామాణికమైనటువంటి విశ్వవిద్యాలయాల్లో మాత్రమే దీన్ని నిర్వహించాలని చెప్పని కుదించి వారికి విదేశీ విద్యను దూరం చేయటమే కాకుండా అంబేద్కర్ పేరున్నటువంటి పేరును తీసేసి ఆ పథకానికి తన సొంత పేరు జగనన్న పేరు పెట్టుకోవటం జరిగింది. ఇంతకంటే అన్యాయం మరొకటి ఉంటుందని నేను అనుకోను. అన్నిటికంటే దుర్మార్గం 117వ జీవో తీసుకొచ్చి 25,000 స్కూళ్ళు మూసేసి 50,000 పోస్టులను రద్దు చేసి 1 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి 1, 3, 4 తరగతులను తీసుకెళ్ళి హై స్కూల్లో కలపటం వలన మొత్తం విద్య మొత్తం కూడా గడబిడ గందరగోళానికి లోనైంది. ఇంటర్మీడియట్లో మధ్యాహ్న భోజన పథకాన్ని తీసేశారు. అలాగే ఎయిడెడ్ వ్యవస్థను నిర్వీర్యం చేశారు. అక్కడ ఆస్తులు కొల్లగొట్టేద్దామని ఆస్తుల మీద కన్నేసి మాయ చేయాలని, మోసం చేయాలని చెప్పని చూశారు. అలాగే మున్సిపల్ స్కూల్స్లో ఆస్తులు కూడా కొట్టేయాలని చెప్పని ప్రయత్నం చేయటం జరిగింది. వీళ్ళు తీసుకొచ్చినటువంటి తప్పనిసరి, అసలు నాకు అర్థం కాదు, ఈ దేశంలో విద్య పట్ల ఏమాత్రం అవగాహన లేనటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారు అని చెప్పనంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పని నేను అనుకుంటున్నా. ఎందుకంటే తిరుపతిలో ఇండియా టుడే వాళ్ళ సహకారంతో నిర్వహించినటువంటి ఒక విద్యా సంస్థలో ఆయన మాట్లాడతాడు, మనకిప్పుడు కావాల్సింది నాణ్యమైనటువంటి విద్యా హక్కు చట్టం అంటాడు. ప్రపంచంలో నాకు తెలిసి నాణ్యమైనటువంటి విద్యా హక్కు చట్టం ఎక్కడా లేదు. ఇప్పుడు ఈయన క్రియేట్ చేస్తున్నాడు. 2009లో కేంద్ర ప్రభుత్వం 82వ రాజ్యాంగ సవరణ ద్వారా తీసుకొచ్చినటువంటి చట్టం ఏదైతే ఉందో విద్యా హక్కు చట్టం, ఇప్పటివరకు ఆదేశ సూత్రాల్లో ఉంది, దీని ఒక చట్టం చేయాలని చెప్పని 2009లో విద్యా హక్కు చట్టం తీసుకొస్తే ఏప్రిల్ 1, 2010 నుంచి అది అమల్లోకి వస్తే అది కూడా తెలియదు అనుకుంటా ఆయనకి, నాకు తెలిసి అది 2010 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వచ్చిందని. ఆ విద్యా హక్కు చట్టంలోనే నాణ్యత ఉంటుంది. నాణ్యతకు సంబంధించినటువంటి అన్ని అంశాలు దాంట్లో ఉన్నాయి. ఉదాహరణకు 8వ తరగతి వరకు తప్పనిసరిగా తెలుగు మీడియంలో బోధించాలి అని చెప్పని ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి విధానాన్ని మేము ఒప్పుకుంటాం. ఇంగ్లీష్ కావాలి అని చెప్పని ఇంగ్లీష్కి ఎవడో వ్యతిరేకం కాదు, నేను కూడా ఇంగ్లీష్కి వ్యతిరేకం కాదు. కానీ మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి కొంతమంది మేధావులను తీసుకొచ్చి వాళ్లతో ఇంగ్లీష్ మీడియం యొక్క ప్రాధాన్యత గురించి చెప్పించి 1వ తరగతి నుంచి ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాడు. ఎక్కడ ప్రపంచంలో ఈ పద్ధతి లేదు. దీని పర్యవసానం ఏంటి? ఇప్పుడేం జరిగింది? ఎప్పుడూ లేనటువంటి డ్రాప్ అవుట్ రేట్ ఇవాళ ప్రభుత్వ పాఠశాల నుంచి ప్రైవేటు పాఠశాలలకి వలస వెళ్ళిన వాళ్ళ సంఖ్య దాదాపు 8 లక్షలు ఉంటుంది. బహుశా నేను అనుకోవటం ఇంకా ఎక్కువే ఉంటుంది. ఇది చాలా దుర్మార్గం అని చెప్పని నేను అనుకుంటున్నాను. ఇవాళ తాజాగా ఒక వార్త వచ్చింది. అదేంటంటే చాలా తెలివిగా మనకొక ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నాడు విద్యా వ్యవస్థకి, PraveenPrakash. ఈయనొక విచిత్రమైనటువంటి అధికారి. మనం చూసాం ఒక సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ల ముందు మోకరెళ్ళి ఏవేవో మాట్లాడుతున్నాడు. 76 సంవత్సరాలు ఇంత పనికి మాలిన ప్రజా వ్యతిరేక అన్యాయమైన అప్రజాస్వామికమైనటువంటి విద్యా ముఖ్య కార్యదర్శిని మనం వినలేదు, చూడలేదు, అనుభవించలేదు. చరిత్రలో దరిద్రమైనటువంటి విద్యా కార్యదర్శిగా ఇతను నిలిచిపోతాడని చెప్పని నేను ఖచ్చితంగా చెప్పుకోను. తటాలున ఎవరికి తెలియకుండా అధికారం ఉంది కదా అని చెప్పని ఒకరోజు శ్రీకాకుళం పోతాడు, ఒకరోజు కడప పోతాడు, ఒకరోజు ప్రకాశం జిల్లా పోతాడు. నీకేం పనా? అధికారం ఉందని చెప్పని అధికారం చెలాయించాలని చెప్పని స్కూళ్ళకు పోయి నోట్స్ రాశారా? నోట్స్ రాకపోతే ఎందుకు రాయలేదు? నిన్ను పర్యవేక్షించొద్దని చెప్పట్లా. ఎందుకు ఆర్జేడీలు, ఎందుకు నీ డిప్యూటీ ఈఓలు, ఎందుకు ఎంఈఓలు తగలబట్టానికా? వాళ్ళందరూ ఉంది అందుకే కదా, వాళ్ళ చేత నువ్వు పని చేయించుకోవాలి. నువ్వే ప్రత్యక్షంగా నువ్వు ఆ స్కూళ్ళకి వెళ్తున్నావు అంటే నువ్వు చేతగాని కార్యదర్శి అని చెప్పిన అర్థం. సస్పెండ్ చేయటం రివాజ్ ఇతనికి. తప్పులు చేయకుండా ఎవరు ఉండరు. తప్పులు సరిదిద్దడానికి ప్రయత్నించాలి కానీ బెదిరించి అమ్మ పిల్లవాడిని కొట్టినట్టుగా నీ కనీసం విద్యా సైకాలజీ కూడా తెలియదు, ఏ విధంగా పని చేయించుకోవాలో తెలియదు నీకు. అధికారం చెలాయించడం తప్ప నీకేం తెలియదు. భయం, ఇతను వస్తున్నాడంటే అధికారులు భయపడాలా, విద్యార్థులు భయపడాలా, అందరూ భయపడాలా, అమ్మో అమ్మో అని చెప్పని. నువ్వేమన్నా హిట్లర్వా, నీ ఎంతవా? ఇప్పుడేంటి, ఇవాళ నుంచి 10th class మూల్యాంకనం జరుగుతోంది. మొన్న 27వ తారీఖున ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఇప్పుడు కొత్తగా విద్యాశాఖ ద్వారా కొన్ని విషయాలు బయటపెట్టాడు, కొన్ని జారీ చేయించాడు. అదేంటంటే ఇప్పుడు అడ్మిషన్స్, స్పాట్ అడ్మిషన్స్ చేయాలంట. ఏదైతే గవర్నమెంటు స్కూల్స్ ఉన్నాయో, అంటే కొన్ని గవర్నమెంట్ స్కూల్స్లో +2 పెట్టారు. 476 ఆల్రెడీ ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఉన్నాయి, 504 హై స్కూల్స్ ఉన్నాయి, అప్గ్రేడెడ్ హై స్కూల్స్. వీటిల్లో మామూలుగా లాస్ట్ ఇయరు మే 15వ తారీఖు నుంచి అడ్మిషన్ చేశారు. ఇప్పుడు మే 13వ తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి. ఎన్నికలు అయిన తర్వాత అడ్మిషన్ చేయొచ్చు కదా ప్రశాంతంగా. ఎన్నికలు అయిపోయిన తర్వాత లాస్ట్ ఇయర్ లాగే అడ్మిషన్ చేయవచ్చు కదా. ఇప్పుడు కొత్తగా ఎప్పుడు మనం వినలా కనలా స్పాట్ అడ్మిషన్స్ అంట. ప్రభుత్వ కళాశాలలో స్పాట్ అడ్మిషన్స్ లేవు ఇంతవరకు. ఇప్పుడు ఈ అయ్యగారు పెట్టాడు, ఈ PraveenPrakash దొరగారు, ఈయనకు ఒక ఆలోచన వచ్చింది బుర్రలో రాత్రి తెల్లారుజాము 2. అందుకని తటాలన స్పాట్ అడ్మిషన్స్ అని పెట్టాడు. ఇప్పుడు ఏప్రిల్ 1 నుంచి జూన్ 1 వరకు సెలవుల్లో ఉంటారు. ఇక వీళ్ళు సెలవుల్లో లేకుండా వీళ్ళని ఒక్కొక్క స్కూల్లో, ఒక్కొక్క జూనియర్ కళాశాలలో ఏదైతే మనం 504, 476 అని చెప్పి అనుకున్నామో, ఇక్కడ కమిటీలు ఏర్పాటు చేసి ఇప్పుడు స్కూళ్ళకి పోతే పిల్లలు ఉండరు, 10th class exams అయిపోయినాయి, స్కూళ్ళల్లో పిల్లలు ఉండరు. ఎందుకంటే వాళ్ళ నుంచి 10th class మూల్యాంకనం జరుగుతూ ఉంది. అందుకని ఏళ్ళకి స్పాట్ పెట్టాడు. ఎవరికి? లెక్చరర్లకి స్పాట్ పెట్టాడు. ఏమంటాడు? తల్లిదండ్రులు ఇళ్ళకెళ్ళి మోడల్ స్కూల్స్ సందర్శించి, కేజీబీ స్కూల్స్ సందర్శించి, ఏవైతే తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళు ఇళ్ళకెళ్ళి వాళ్ళకి ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి నాడు నేడు పథకాల గురించి, అట్లాగే విద్యా కానుకల గురించి, ఈ గోరుముద్దల పథకం గురించి, ఉచితంగా ఇస్తున్నటువంటి పుస్తకాల గురించి, వీటన్నిటి గురించి తల్లిదండ్రులకు చెప్పాలి. అది కూడా ఎట్లా చెప్పాలి? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఇవన్నీ అమలు జరుగుతున్నాయి, అంతకుముందు ఇవేవి లేవు అని చెబితే తల్లిదండ్రులు నమ్మి ఓహో జగన్మోహన్ రెడ్డి, ఆహా జగన్మోహన్ రెడ్డి అని చెప్పని ఓట్లు గుద్దుతారు అనేటటువంటి ఆశ. అంటే ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి తాబేదారుగా పనిచేస్తున్నాడు, వైసీపీ అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నాడు. ఎందుకు నీకు ఆ బట్టలు, ఎందుకు నీకు ఆఫీసు? శుభ్రంగా రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలో చేరిపోయి వైఎస్ఆర్సీపీ కండవ కప్పుకొని తిరగరాదు, ఏదో ఒక పోస్టు తీసుకొని ఈ నాటకం ఎందుకు? అందుకని ఇప్పుడు లెక్చరర్ని బలి చేస్తున్నాడు. సెలవుల్లో వాళ్ళు ఉండాల్సినటువంటి వాళ్ళని లెక్చరర్ని బలి చేస్తున్నాడు. ఆ విధంగా అడ్మిషన్స్ని పూర్తి చేయాలి మీరు. ఇంటర్మీడియట్లో జనరల్ కోర్సులో 88 మంది చేరాలా, నాన్ పారామెడికల్ కోర్సులో ఒక్కో క్లాస్కి 40 మంది ఉండాలా, పారామెడికల్ కోర్సులోనైతే 30 మంది ఉండాలా. ఇది తప్పనిసరిగా ఈ లక్ష్యం ఏదైతే ఉందో మీరు సాధించాలి అని చెప్పి చెప్తున్నాడు లెక్చరర్లకి. ఇది చాలా దుర్మార్గం. ఒకవైపు ప్రైవేట్ కళాశాలలో అడ్మిషన్ చేయొద్దు అంటాడు, నువ్వు మాత్రం అడ్మిషన్ చేయొచ్చు ప్రైవేట్ ఎందుకంటే యాక్చువల్గా రావాల్సింది నోటిఫికేషన్ మేలో, ఇప్పుడు కూడా నోటిఫికేషన్ రాలా. నోటిఫికేషన్ రాకుండానే మీరు స్పాట్ అడ్మిషన్ చేయమంటాడు. కానీ ప్రైవేట్ స్కూల్లో ఒకవేళ అడ్మిషన్ చేస్తే వాళ్ళకి డబ్బులు తిరిగి ఇచ్చేయమంటున్నాడు. అంటే ఎన్నికల సమయంలో ఆడే నాటకం ఇది. మేము ప్రభుత్వ పాఠశాలలు మీ పిల్లలకి పేదలు కదా వాళ్ళు, ఇంత మేలు చేస్తున్నాము, ఇన్ని పథకాలు అమలు జరుపుతున్నాము, వీటన్నిటి గురించి లెక్చరర్లు అక్కడికి వెళ్ళి తల్లిదండ్రులకు నూరిపోయాలట.
ఎంత దారుణం చూసారా? ఇంతకంటే దారుణం ఏమన్నా ఉంటుందా? పైపెచ్చు ఇవాళ ఇంకొక సమస్య నేను ఇందా చెప్పాను మీకు. ఈ 504 హై స్కూల్స్లో కానీ 476 + 2 ఉన్నటువంటి 504 అప్గ్రేడెడ్ హై స్కూల్స్లో కానీ 476 ప్రత్యేక గవర్నమెంట్ జూనియర్ కళాశాలల్లో కానీ తగినంత మంది అధ్యాపకులు ఉపాధ్యాయులు లేరు. వాటిని వాళ్ళని నియమించాలనేటటువంటి సోయి కూడా ఈ ప్రభుత్వానికి లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఉపాధ్యాయులు కానీ, ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వ జీతం తీసుకుంటున్నారు, వాళ్ళని బలిపశువులు చేయొద్దు, వాళ్ళని బకరాలు చేయొద్దు. రేపు పొరపాటున ఎలక్షన్ కమిషన్ మీరు ప్రభుత్వ పథకాలను ప్రచారం చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని సస్పెండ్ చేస్తున్నామని చెప్పానంటే దీనికి కారణం ఎవరవుతారు? నువ్వే అవుతావు. కాబట్టి అందుకని ఎలక్షన్ కమిషన్కి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ PraveenPrakash ఎవరైతే ఉన్నారో, ఇతర అధికారులు ఇతను సహకరించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళని తక్షణమే ఇప్పుడు వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి విధుల నుంచి తొలగించాలని చెప్పని నేను చెప్తా ఉన్నా. ఇంకొకటి, ఈ సంవత్సరం 1 నుంచి 10వ తరగతి వరకు టెక్స్ట్ పుస్తకాలను ప్రింట్ చేసేటటువంటి బాధ్యత పాత కాంట్రాక్టర్లకే ఇచ్చారు 650 కోట్ల రూపాయలకి. వాటి మీద జగన్మోహన్ రెడ్డి రంగు ఉంటుంది. ఇది చాలా ప్రమాదకరం. అలాగే విద్యా కానుకలు ఒక సంచి, దాంట్లో మొత్తం 3 ఉంటాయి, బాక్సు, బెల్టు ఇవన్నీ ఉంటాయి. దాని మీద ఉంటుంది జగనన్న విద్యా కానుక JVK అని ఉంటుంది. అది తీసివేయాలి. ఇప్పుడు నేనేమంటానంటే ఈ పుస్తకాలు కానీ ఈ విద్యా కానుక సంబంధించినటువంటివి కానీ మీరు ప్రచురించిన తర్వాత విద్యార్థులకు ఇవ్వబోయే ముందు ఈ సమయంలో రేపు 2-3 రోజుల్లో ఎలక్షన్ కమిషన్కి చూపించాలి. ఈ పుస్తకాలు చూపించాలి, విద్యా కానుకలు చూపించాలి. ఎలక్షన్ కమిషన్కి అనుకూలంగా ఉన్నాయా, కోర్టుకు అనుకూలంగా ఉన్నాయా లేవా అనేటటువంటిని చూపించాలి. చూపించకుండా ఎలక్షన్ కమిషన్కి మీరు డిస్ట్రిబ్యూట్ చేయకూడదు. 2000 కోట్ల రూపాయల కాంట్రాక్టు 4 రోజుల్లో చినిగిపోతున్నాయి అంటాయి. అటువంటివి ఇచ్చి పాత కాంట్రాక్టులకి ఇచ్చి మీరు ఎంత దోచుకున్నారో మాకు తెలియదు, దోచుకోవటమే కదా మీ కార్యక్రమం. అందుకని ఈ సందర్భంగా మా టీచర్లందరికీ, విద్యార్థులందరికీ, ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ప్రస్తుతం వైసీపీ దింపుడు కళ్ళం ఆశలో ఉంది.
ఏదో ఒకటి తగులుద్ది, ఎన్నో కొన్ని ఓట్లు రాకపోతాయని చెప్పని విద్యను కూడా చివరికి స్వార్థానికి వాడుకుంటున్నారు. తల్లిదండ్రుల్ని, అలాగే ఉపాధ్యాయుల్ని, విద్యార్థుల్ని బలిపశువులు చేసి వీళ్ళు ఎన్నికల్లో ఏదో బాకుదామని చెప్పని అనుకుంటున్నారు. ఇది తప్పని, ఇది చాలా సీరియస్గా తీసుకొని ఎలక్షన్ కమిషన్ ఇమ్మీడియట్గా ఇటువంటి అధికారులపైన చర్య తీసుకోవాలని చెప్పని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారం.